ఫోన్ టాపింగ్ కేసులో కీలక చర్యలు. మొత్తానికైతే ప్రభాకర్ రావును అరెస్ట్ చేస్తారు ఈ రెండు మూడు రోజుల, సోమవారమో మంగళవారమో ఆర్డర్ వస్తుంది. ప్రభాకర్ రావును అరెస్ట్ చేసి లోపల థర్డ్ డిగ్రీ కనుక ప్రయోగిస్తే వాడు అన్ని నిజాలు చెప్తాడు. చాలా ఇబ్బంది పెడతాడట వాడు పోలీసు వాళ్ళను. సో దానికి వీళ్ళు మాస్టర్ ప్లాన్ వేసిర్రు, సుప్రీంకోర్టు పోయినరు. సో ఆ వార్త ఏందనేది చెప్దాం. సో ఇందులో ముఖ్యంగా KCR తప్పించుకుంటే ప్రసక్తే లేదు. ఆల్రెడీ వాంగ్మూలాలు చాలా మందితో ఇచ్చారు కాబట్టి KCR తప్పించు KCR తప్పించుకుంటే REVANTH REDDY రాజకీయ జీవితం సంకనాగిపోతుంది, అందులో నో డౌట్. ఫోన్ టాపింగ్ కేసులో సిట్ అధికారులు కీలక చర్యలు చేపడుతున్నారు. కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టు ఇచ్చిన ఇంటీరియం ప్రొడక్షన్ రద్దు చేయాలని సిట్ అధికారులు పిటిషన్ దాఖలు చేసినట్టు తెలుస్తుంది. సిట్ అధికారులు west zone D C P Vijay Kumar, Jubilee Hills A C P Venkatagiri Delhi వెళ్ళినట్లు సమాచారం. ప్రభాకర్ రావును కస్టోడియల్ విచారణ జరిగితే కేసులో కీలకమైన విషయాలు వెలుగు చూస్తాయని సిట్ అధికారులు తెలుపుతున్నారు. ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలలో ఆగస్టు ఐదు వరకు అరెస్టు చేయవద్దని ఉంది. కేసు దర్యాప్తులో ఇప్పటికే ఆలస్యమైందని సిట్ అధికారులు భావిస్తున్నారు. PRABHAKAR RAO విచారణకు సహకరిస్తేనే కేసు కొలిక్కి వస్తుందని సిట్ అధికారులు కోర్టుకు వివరించినట్టు తెలుస్తుంది. విచారణకు పూర్తి స్థాయిలో సహకరించలేదని ఇప్పటికే ఐదు సార్లు విచారించినట్టు తెలుపుతున్నారు. అయితే ప్రభాకర్ రావుని ఎప్పటికీ పిలుస్తారు సిట్టు. సిట్టు బ్రహ్మాండంగా పనిచేస్తాను ప్రస్తుతానికైతే. మరి ఆ REVANTH REDDY మరి మాస్టర్ బూస్టర్ ప్లాన్లు ఏం చేస్తాడో కానీ సిట్టుకు కరెక్ట్ స్వేచ్ఛనిస్తే అందరిని లోపడి నూకుతారు, అందులో నో డౌట్. సిట్టు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎందుకంటే అందరు ఎవిడెన్స్ తీసుకుని దాదాపు రెండు వందలకు పైగా two hundred plus members evidence తీసుకున్నది. దాదాపు రాజకీయ నాయకులు, జర్నలిస్టులు, ఐఏఎస్లు, ఐపీఎస్ల ఫోన్లు ఆరు వందల పద్దెనిమిది ఫోన్లు ట్యాప్ అయినాయి. ఆరు వందల పద్దెనిమిది ఇంపార్టెంట్ ఫోన్లు ట్యాప్ అయినాయి. సో మరి వీళ్ళందరినీ కూడా ఎందుకు ఎట్లా ట్యాప్ చేసినారంటే నక్సలైట్లు అని చెప్పేసి ఒకటి రాసి ట్యాప్ చేసి, నక్సలైట్లతో సంబంధాలు ఉన్నాయి, లేకపోతే వీళ్ళే నక్సలైట్లు, టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నాయి, లేకపోతే వీళ్ళే టెర్రరిస్టులు అనే ఉద్దేశంతో ట్యాప్ చేసినట్టున్నాయి. కానీ వీళ్ళందరూ కూడా పలుకుబడి ఉన్న వ్యాపారవేత్తలు, జర్నలిస్టులు, ఇందులో రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. దీంట్లో ఆయన BRS ప్రభుత్వంలో ట్యాప్ అయినప్పుడు సొంత BRS పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు. సో మొత్తానికైతే రెండు వందల మంది వాంగ్మూలాలు తీసుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ టైంలో సిట్టు కనుక ఈ యొక్క KCR ను, KCR కుటుంబంలో ఉన్న వాళ్ళను, అలాగే ఫోన్ ట్యాపింగ్తో సంబంధం ఉన్న అప్పటి BRS ప్రజాప్రతినిధులందరినీ కూడా అరెస్టు కనుక చేయకపోతే REVANTH రెడ్డిని గద్దె ఎట్లా దింపుతారంటే ఇంకా ఆరు నెలలు అసలు నీ స్థానిక సంస్థల ఎన్నికల లోపే గద్దె దింపే అవకాశం ఉన్నది. అంతగానం బాయిల్ అవుతుంది ఒక్కొక్కరికి. REVANTH REDDY చెప్పాడు, పెళ్ళామొగులు మాట్లాడుకుంటే సాటి గినబడ్డే పెళ్ళామొగులు మాట్లాడుకోలేని పరిస్థితి వచ్చిందని REVANTH REDDY చెప్పిండు. ఇక ఒక మినిస్టర్ అయితే కాసేపు ఒక అడుగు ముందుకు పోయి సమంత విషయం బయట పెట్టే, సమంతని ఇబ్బంది పెట్టిరని. నాగ చైతన్య సమంతకి ఇద్దరికి విడాకులైందే ఈ ఫోన్ ట్యాపింగ్ చేయబట్టని చెప్పేసి ఒక మంత్రి మాట్లాడే. సో ఇటువంటి చాలా జరిగినాయి. సో ఇవన్నీ ప్రజల మైండ్లలో గట్టిగా బలంగా ఉన్నాయి. మరి ఎందుకు అరెస్ట్ చేస్తలేరని అడుగుతారు. ఇక పోయి ఎప్పుడు పోయి మాట్లాడితే అది అంత పరువు తక్కువ పని ఏముండదు మిత్రులారా ముఖ్యమంత్రికి. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్లో ఇట్లయింది అట్లయిందంటే మరి ఎందుకు అరెస్ట్ చేస్తలేవని అడుగుతారు. కింద కామెంట్లు అట్లే రాస్తారు.
మరి మీకేమనిపిస్తున్నదో మీరు కూడా కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. సో మొత్తానికైతే Prabhakar Rao నువ్వు ఐదు సార్లు పిలిచిర్రు, పిచ్చోళ్ళు కాదు సిట్ అధికారులు. ఐదు సార్లు ఎందుకు పిలిచినట్టే వీడు చక్కగా చెప్తలేడు, ఎప్పుడు వచ్చినా కూడా వీడు మొత్తం తప్పు శుద్ధ తప్పులే చెప్తాడు, ఏం కదులుతలేడు, మాట్లాడతలేడు. వీని మేము మేము కస్టడీలోకి తీసుకుంటేనే వీడు బయటపడతాడు అని చెప్పేసి అప్పుడు మనకి సుప్రీంకోర్టులో ఒకటి ఉన్నది ఏంటంటే ఆగస్టు ఐదో తారీఖు దాకా అరెస్ట్ చేయొద్దని. మరి ఆగస్టు ఐదు రావడానికి ఇంకో నెల టైం ఉన్నది. మరి నెల దాకా ఆగుదామంటే వద్దు, ఇప్పటికే లేట్ అయింది, ఈ లోపే మూసేయాలి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తున్నాయి, ఆ తర్వాత మళ్ళీ జీడబ్ల్యూఎంసీ వస్తుంది, CONGRESS ను బొంద పెడతారు. కాబట్టి ఖచ్చితంగా ఈలోపే ఫోన్ టాపింగ్ కేసు ఏందనేది ఖతం చేయాలి, కాళేశ్వరం కేసు అనేది ఖతం చేయాలి, ఈలోపు KTR రెచ్చిపోకుండా ఈ కార్ రేసు కేసు అనేది ఖతం చేయాలి, వీళ్ళని మొత్తం కుటుంబాన్ని లోపల నూకాలే, BRS ను తొక్కాలే, బొంద పెట్టాలని చెప్పేసి REVANTH REDDY మంచి స్కెచ్ చేసిండు మిత్రులారా. సో ఆ స్కెచ్లో భాగంగా సుప్రీంకోర్టుకు జూబ్లీహిల్స్ ఏసీపీ అలాగే డీసీపీ వీళ్ళిద్దరు కూడా పోయినరు, సుప్రీంకోర్టు పోయినరు. ఆయనకి ఏది ఉన్నదో ఆర్డర్ అది తీసేయండి, ఎందుకంటే ఐదు సార్లు పిలిచినా సమాధానం చెప్తలేడు. ఈయన ఇట్లా కాదు, మేము కస్టడీలో తీసుకుంటేనే మాకు సమాధానం చెప్తాడు. పోవుడు వత్తుడు పోవుడు వత్తుడు పెళ్లికి వేసినట్టున్నది కథ, తద్దినానకు దింపుడు గలాలకు వేసినట్టున్నది, ఫంక్షన్లో వేసినట్టున్నది, విహారయాత్రలకు వేసినట్టున్నది. కాబట్టి ఇది అద్దుగా మా దగ్గర ఉంటేనే వాడిని ఎప్పుడు పడితే అప్పుడు వానికి అవసరం అనుకుంటే థర్డ్ డిగ్రీ కూడా ఉంటుంది, థర్డ్ డిగ్రీ కూడా ఉంటుంది, చెప్పకపోతే థర్డ్ డిగ్రీ కూడా ఉంటుంది. ఆయన తెలుసు ఆయన ఎంతమందికి థర్డ్ డిగ్రీ, ఎంతమంది కొంపలు ముంచిండు. Prabhakar Rao, రాధాకిషన్ రావు, తిరుపతి రావు, భుజంగరావు, ప్రణీత్ రావు, ఈ రావులంతా KCR రావు, KTR రావు, వీళ్ళంతా కలిసి మంది కొంపలు ముంచిర్రు. ఆ ఉసురు ఇప్పుడు తాకుతుంది ఫోన్ టాపింగ్ కేసులో మిత్రులారా. సో మొత్తానికైతే సుప్రీంకోర్టు వేయరు, సుప్రీంకోర్టు వేరు Prabhakar Rao ను అయితే అరెస్ట్ చేస్తారు. బుధవారం Prabhakar Rao కు సంబంధించిన ల్యాప్టాప్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. మరో ఫోన్ కూడా ఫోన్ ట్యాపింగ్ సమయంలో Prabhakar Rao వినియోగించినట్లు సిట్ అధికారులు గుర్తించారు. ఆ ఫోన్ తాను అమెరికాలో మర్చిపోయినట్లు Prabhakar Rao చెప్తున్నారని సిట్ అధికారులు తెలుపుతున్నారు. అమెరికా నుంచి వెళ్ళి రోజుకు బొచ్చాడు మా తారు ఇచ్చి పంపమని చెప్పు రాజురాబాయ్, ఏమున్నా అలా ఇచ్చి పంపమని చెప్పు. మర్చిపోయినా అంటే ఇప్పుడు నేను అమెరికాకు మళ్ళీ పంపే పరిస్థితి ఉన్నదా? నువ్వు వీడికి వచ్చినో చిక్కినో అయిపోయా, ఏదైనా ఉంటే డైరెక్ట్ చెప్పి పడేస్తే తొందర అయిపోతుంది కేసు. ఫోన్ ట్యాపింగ్లో మరో నిందితుడిగా పేర్కొన్న శ్రవణ్ రావు కూడా సుప్రీంకోర్టు ఇంటీరియం ప్రొటెక్షన్ గడువు ఉన్నంతకాలం సిట్ అధికారుల విచారణకు సహకరించలే. చూసినరా, ఆ ఆర్డర్ ఉన్నంతసేపు శ్రవణ్ రావు అంటోడు కూడా సహకరించలే, ఇప్పుడు ఈడు కూడా సహకరిస్తలేడు. ఆ ఆర్డర్ ఇంటీరియం ప్రొటెక్షన్ అంటే అరెస్టు చేయొద్దు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోతా, ఏ విచారణ కంటే ఆ విచారణకు సిద్ధమని చెప్పిండు. కానీ ఇట్లా కాదు, ఇక ఆ ఆర్డర్ను క్యాన్సిల్ చేసేందుకు సుప్రీంకోర్టు పోయిండ్రు, ఇంటీరియం ప్రొటెక్షన్ ఆర్డర్ను.
సో దాన్ని క్యాన్సిల్ అవుతుంది. ఇంకో అంటే ఆల్రెడీ వేసిండ్రు వాళ్ళకి వేసిండ్రు, ఈ రోజు ఉంటుంది, ఈ రోజే క్యాన్సిల్ కావచ్చు. మిస్ అయితే మాత్రం సోమవారం పొద్దుగాల క్యాన్సిల్ అవుతుంది. సోమవారం సాయంత్రం వరకు ప్రభాకర్ రావును అరెస్ట్ చేస్తారు. మరో వారం రోజులలో మా బాపు మా కాక ఇక పోయి చూపిస్తారు, అయ్యో బాపు ఓ కాకా ఇగో ఇది మా కాక కట్టిండు, ఏం కట్టినావు, మా కొంపలు ముంచినావు నువ్వు, నువ్వు నీకు ఒకటి ఉన్నది, నువ్వు మంచి ఉద్యమకారునివి, తెలంగాణ తీసుకురావడంలో ప్రధానమైన పాత్ర, తెలంగాణ తీసుకొచ్చినావు కానీ దోసుకోమనేవాళ్ళని చెప్పినావా కాక. తెలంగాణ తీసుకొచ్చేంత వరకు ఓకే, నీకు ఉద్యోగం, నీ కొడుకు ఉద్యోగం, నీ నీ అల్లునికి ఉద్యోగం, నీ బిడ్డకు ఉద్యోగం, నీ అన్న కొడుకు చెల్లె తమ్ముని కొడుకు ఆడికి కూడా ఉద్యోగం, మొత్తం మీ ఫ్యామిలీ ప్యాక్ అయిపోయింది. దీంతోనే సంకనాకిపోయారు. నువ్వు HARISH RAO ఇద్దరు కలిసి అటో ఇటో ఏదైనా చేస్తే ఇది ముంగడి పోగాచ్చు. నీ కొడుకు నీ బిడ్డ చేయబట్టి సంకనాకిపోయింది BRS. BRS లేదు, BRS ను మొత్తం తొక్కే కార్యక్రమం స్టార్ట్ అయింది. కాళేశ్వరం కేసు అలాగే ఫోన్ ట్యాపింగ్ కేసులో నువ్వు పోతావు, ఈ కార్ రేస్ కేసులో నీ కొడుకు పోతాడు, కాళేశ్వరంలో అదనంగా పోతే HARISH RAO కూడా పోవచ్చు. కవిత ఆల్రెడీ వేయొచ్చింది, కవిత మీతో లేదు, మీతో ఉద్యమం చేయదు. సో మొత్తానికైతే మీ BRS లో ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కూడా ఉండే పరిస్థితి లేదు. ఇక కొంతమంది BJP కి పెట్టారు, BJP కి, CONGRESS పెట్టారు, BRS అనేది అవుట్, క్లోజ్. మొత్తానికైతే ఓ రెండు మూడు సంవత్సరాల దాకా KCR కుటుంబం బయటికి రాకుండా ఒక స్కెచ్ అయితే నడుస్తుంది. మరి స్కెచ్ అయినా ఇదంటే అవినీతి కూడా జరిగింది. ఒకవేళ మిమ్మల్ని అరెస్ట్ చేయకపోతే CONGRESS లేవదు ఇక జీవితంలో, CONGRESS అనేది తొక్కుడే CONGRESS ప్రజలు. సో మిత్రులారా, మరి మీ యొక్క అభిప్రాయాన్ని ఫోన్ టాపింగ్ కేసు గురించి మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మిత్రులారా, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి.